అందరికీ దండాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నది visakhapatnamలో ఆర్కే బీచ్ అనమాట. రామకృష్ణ బీచ్ అంటారు. రామకృష్ణ మఠం ఇక్కడ దగ్గరలో ఉండడం వల్ల ఆ రామకృష్ణ మఠం పేరు మీద ఈ బీచ్కి ఆర్కే బీచ్ అని పేరు వచ్చింది. సాయంత్రం పూట చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది ఎక్కువ మంది జనాలు వచ్చారంటే ఇంకా బాగుంటుంది చూడడానికి. పిల్లలు చూడండి ఎలా చేశారో, ఇసుకతో ఎలా బొమ్మల బొమ్మలిల్లు అది కట్టారు. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ మన తెలుగు వాళ్ళే కాదు, ఒడిశా నుంచి, బెంగాలీ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి చాలామంది సరదాగా గడపడానికి వస్తూ ఉంటారనమాట. visakhapatnam పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెందడం వలన ఉపాధి కోసం ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చారనమాట. చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా సరదాగా గడపడం కోసం ఎక్కువగా వచ్చేది ఆర్కే బీచ్, తర్వాత ఋషికొండ బీచ్కి వెళ్తూ ఉంటారనమాట. ఆర్కే బీచ్కే ఎక్కువగా వస్తూ ఉంటారు. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నైట్ వ్యూ అది చాలా బాగుంటుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ బీచ్లో చిరుతిళ్ళు కూడా చాలా బాగా ఫేమస్ అనమాట. అంటే చేపల వేపుడు, ముంత మసాలా ఇలాంటివన్నీ చాలా బాగా ఫేమస్. వచ్చిన వాళ్ళంతా రుచి చూడకుండా ఉండరు, ఖచ్చితంగా రుచి చూస్తారు. ఈ గవ్వలతో తయారు చేసిన దండలు కూడా అమ్ముతూ ఉంటారనమాట ఇక్కడ. ఇదిగో చూడండి, పోలీసులు ఎప్పుడు గస్తీ కాస్తూనే ఉంటారు, పెట్రోలింగ్కి తిరుగుతూనే ఉంటారనమాట. ఎందుకంటే ఈ బీచ్లో చాలామంది చనిపోయారు. అంటే ఈత కొట్టడానికి అంత సురక్షితమైన బీచ్ అయితే కాదు ఇది. అక్కడక్కడ ముందు ముందే మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలి. అందుకే పోలీసులు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు ఇక్కడ గస్తీ కాయడానికి. నాకు తెలిసి ఈ బీచ్కి వచ్చిన వాళ్ళు ముంత మసాలా వంటి చిరుతిళ్ళు తినకుండా వెళ్ళరేమో నాకు తెలిసి. పోయిన జనవరిలో నేను ఈ బీచ్కి వచ్చాను. సాయంత్రం ఒకసారి వచ్చి వెళ్ళిపోయాను అనమాట. ఆ తర్వాత రోజు కూడా ఆర్కే బీచ్కి వచ్చాను, పగలు ఏ విధంగా ఉంటుందో చూద్దామని. ఈ బీచ్ ఒడ్లో పెద్ద పెద్ద రాళ్ళు బండ్లు అవి ఉంటాయి కదా, ఆ రాళ్ళకి అలలు వచ్చి తాగుతుంటే చూడడానికి సూపర్గా ఉంది, భలే ఉంటుంది అనమాట. టూరిస్టులు వస్తుంటారు, స్థానికులు వస్తుంటారు, అలాగే కాలేజీలో బంకు కొట్టేసి, కాలేజీ ఎగ్గొట్టేసి, స్కూల్ ఎగ్గొట్టేసి వస్తుంటారు అనమాట. సరదాగా వచ్చి ఫోటోలు తీసుకోవడానికి, సరదాగా గడపడానికి, రోజంతా గడపడానికి చాలా బాగుంటుంది ఈ బీచ్. అలాగే రోడ్డుకి ఇటు పక్కన చాలా విగ్రహాలు ఉంటాయన్నమాట. మీరు ఎప్పుడైనా ఆర్కే బీచ్కి వెళ్తే ఆ విగ్రహాలని తప్పకుండా చూడండి, ఫోటోలు తీసి షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి. మన తెలుగు కవుల విగ్రహాలు చాలా, ఘంటసాల గారి, నెహ్రూ గారు, తాండ్ర పాపరాయుడు, శ్రీకృష్ణదేవరాయలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది విగ్రహాలు ఉన్నాయన్నమాట. మనకే తెలియని చాలా మంది కవుల విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఘంటసాల గారు, తాళపాక అన్నమాచార్యులు, వీళ్ళే కాకుండా ఇంకా చాలా మంది తెలుగులో కవులు ఉన్నారు. మంచి సంగీత దర్శకులు, వయలిన్ విద్వాంసులు ఉన్నారనమాట. వాళ్ళందరి విగ్రహాలు ఇక్కడ మనం చూడొచ్చు. ఎప్పుడైనా మీరు visakhapatnam ఆర్కే బీచ్కి వస్తే తప్పకుండా ఆ విగ్రహాలని ఖచ్చితంగా చూడండి. అధిక సంఖ్యలో విగ్రహాలు కలిగిన బీచ్, ఏకైక బీచ్ మన visakhapatnamలో ఆర్కే బీచ్ అనమాట. ఎంతో మంది కవుల యొక్క పేర్లు, వాళ్ళ చరిత్రలు మరుగున పడిపోకుండా ఉండడానికి అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే ఈ విగ్రహాల్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. అలాగే ఆర్కే బీచ్లో ఇంకో మరో ఒక ముఖ్యమైన విశేషం ఏంటంటే ఇలా తాడి చెట్టులా కనిపిస్తున్నాయి చూడండి. ఈ చెట్లు, ఈ పేర్లు ఏంటో నాకు తెలీదు, చూడడానికి తాడి చెట్టులా ఉంటాయి. ఇవి గొప్ప చాలా మంచి ఆకర్షణగా ఉన్నాయన్నమాట. చాలా మంది ఇక్కడికి వచ్చి ఫోటోలు తీసుకుంటారు. ఈ ఈ విధంగా ఏ బీచ్లో నేను చూడలేదు. చెన్నై బీచ్లో కానివ్వండి, బాపట్ల బీచ్లో కానివ్వండి, ఇలాంటి చెట్లు నేను చూడలేదు. చాలా బాగున్నాయి చూడడానికి. అలాగే ఆర్కే బీచ్లో చూడవలసిన మరొక ముఖ్యమైనది ఏంటంటే కురుసార మ్యూజియం అనమాట. ఇది sub marine museum. Sub marine అంటే జలాంతర్గామి, అంటే నీటిలో ప్ర ప్రయాణించే షిప్ అనమాట. నీటిలో ప్రయాణించే నౌక, దానికి సంబంధించిన sub marine. చాలా సంవత్సరాలు మన ఇండియన్ నేవీకి సేవలు అందించిన ఒక sub marine తీసుకొచ్చి అది రిటైర్ అయిపోయాక ఇక్కడ తీసుకొచ్చి పెట్టారనమాట. ఇండియన్ నేవీ వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి ఈ మ్యూజియంని ఇక్కడ పెట్టినందుకు. అంటే వచ్చిన పర్యాటకులు చూడడం కోసం, పిల్లలు చూడడం కోసం దీని మీద ఒక అవగాహన రావాలి కదా, దానికోసమే ఈ sub marine మ్యూజియంని ఇక్కడ పెట్టారనమాట. మీరు ఎప్పుడైనా ఆర్కే బీచ్కి వెళ్తే ఈ మ్యూజియంను మాత్రం ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. ఈ మ్యూజియంని చూస్తే మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు. లోపల ఏమేమి ఎక్విప్మెంట్స్ యూస్ చేశారు, ఎలా ఉంటుంది అనేది అన్నీ తెలుసుకోవచ్చు. మీరు గాజీ సినిమా చూసే ఉంటారు కదా, గాజీ సినిమా డైరెక్టరు ఈ ఈ మ్యూజియంని చూసాకే గాజీ సినిమా తీయాలి అని అనుకున్నారంట. అలాగే ఆర్కే బీచ్ ఒడ్డున చూడాల్సిన మరొక ముఖ్యమైన ప్రదేశం విక్టరీ ఎట్ సీ మెమోరియల్ అని ఒకటి ఉందన్నమాట. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, అదే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత నేవీ పాకిస్తాన్ నేవీ మీద యుద్ధం చేసి visakhapatnamని కాపాడింది. ఆ రోజు కానీ వాళ్ళు తెగించి యుద్ధం చేయకపోతే visakhapatnam అనేది మ్యాప్లో ఉండేది కాదనమాట. ఆ విజయానికి గుర్తుగా ఇదిగో ఇక్కడ ఈ మెమోరియల్ కట్టారనమాట. ప్రతి సంవత్సరం ఇక్కడ పండగలు చేస్తూ ఉంటారు నేవీ అధికారులు.
దీన్ని చూడండి, బుల్లెట్ లాగా రాకెట్ లాంచర్ లాగా ఎలా ఉందో, sub marine లో ఉపయోగించే టాపిడల్ లాంటిది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే ఐఎస్ఎన్ కల్వరి మ్యూజియం అనమాట. ఇది రోడ్డు పక్కన ఉంటది. మామూలుగా అయితే స్థానికంగా ఉండే పిల్లలు ఇక్కడికి వచ్చి రోజు సాయంత్రం దాగుడు మూతలు ఆడుకుంటుంటారు. రాత్రి అయితే బిచ్చగాళ్ళు, నిరాశ్రయులు వచ్చి ఇక్కడే పడుకుంటూ ఉంటారనమాట. కొంతమంది ప్రేమ జంటలు ఇక్కడే కూర్చుని ముచ్చట పెట్టుకుంటారు. కానీ దీని గురించి ఎవరు పట్టించుకోరు. ఇది ఒక కల్వరి మ్యూజియం అనమాట, అంటే sub marine మ్యూజియం. మన ఇండియన్ నేవీ యొక్క మొట్టమొదటి sub marine అనమాట. సోవియట్ యూనియన్ దగ్గర నుంచి మన వాళ్ళు తీసుకున్నారు. ఇది దాదాపు నలభై సంవత్సరాల పైన సేవలు అందించింది మన ఇండియన్ నేవీకి. దాని యొక్క రెక్క భాగాన్ని అలాగే దాంట్లో ఉన్న కొన్ని భాగాల్ని పర్యాటకుల కోసం ఇక్కడ పెట్టారనమాట. దీనికి టికెట్ ఏం అవసరం లేదు, ప్రత్యేకంగా ఎవరైనా రావచ్చు. మీరు ఎప్పుడైనా ఆర్కే బీచ్కి వస్తే దీని దగ్గరకు వచ్చి ఖచ్చితంగా ఫోటోలు తీసుకుని ఆ ఫోటోల్ని మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. ఎందుకంటే మన మొట్టమొదటి సబ్మెరైన్, మన ఇండియన్ నేవీ యొక్క మొట్టమొదటి సబ్మెరైన్, దీని చరిత్ర అందరూ తెలుసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా rk beach వస్తే దీని దగ్గరికి రావడం మర్చిపోకండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది visakhapatnamలో ఒక పురాతన కట్టడం. దీన్నే కురుపాం టూంబ్ అని అంటున్నారు ఇక్కడ. ఒకసారి నేను visakhapatnam వెళ్ళినప్పుడు rk beach చూసి అక్కడ నుంచి కైలాసగిరి చూద్దామని బస్సు కోసం ఎంత ఎదురు చూసినా బస్సు రాలేదు. ఆటో వాళ్ళని అడిగితే ఆస్తులు అడిగారు. అందుకే నడుచుకుంటూ వెళ్దామని నడుచుకుంటూ వెళ్తే కొంత దూరం వెళ్ళాక నాకు ఈ కట్టడం కనిపించింది. ఇది చిన్న కట్టడమే కానీ దీని వెనకాల పెద్ద ప్రేమ కథే ఉంది. పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో కురుపాం జమీందారైన వైరిచర్ల రాజా బహదూర్ గారు మరణించిన తన భార్య లక్ష్మీ నరసాయమ్మ గారి జ్ఞాపకార్థం ఈ కట్టడాన్ని కట్టించారు. నరసాయమ్మ గారు బిడ్డకు జన్మనిస్తూ పురుటి నొప్పుల్లో చనిపోయారంట. నరసాయమ్మ గారంటే మరెవరో కాదు, visakhapatnam నగరాభివృద్ధికి ఎన్నో దానాలు చేసిన గజపతి రాజవంశానికి చెందిన వారసురాలు. రాజా బహదూర్ గారు ఈ కట్టడాన్ని నిర్మించినప్పుడు ఈ కట్టడం మధ్యలో ఆయన భార్య విగ్రహాన్ని ప్రతిష్ఠించారంట. అలాగే గోళ్లపై కూచిపూడి నృత్యానికి సంబంధించిన కొన్ని భంగిమలు కూడా చెక్కించారంట. కొంతమంది దుండగులు గుప్త నిధుల వేటలో భాగంగా ఈ శిల్పాలని మొత్తం ధ్వంసం చేశారు. ఇప్పుడు ఆ విగ్రహాలు ఏమీ లేవన్నమాట, ఉట్టి కట్టడం మాత్రమే ఉంది.